ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలం దేవర గోపవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఎన్ఆర్ఐ కోనంశెట్టి రెడ్డమ్మ దంపతులు సహకారంతో స్వామివారి ఊరేగింపుకు ఉపయోగపడే విధంగా రథాన్ని స్వామివారి ఆలయానికి అందజేశారు. స్వామివారి ఆర్జిత సేవలకు ఉపయోగపడే విధంగా రథాన్ని అందజేసిన ఎన్ఆర్ఐ దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు భక్తులు. సీతారాముల కళ్యాణం అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇంకా ఉందండి, ఉన్నాయండి వాళ్ళ చేతుల్లో.
సీతారామచంద్రస్వామి దేవత పాదోదకం పావనం శుభం. ఓం గధావందామృతోధరాయ
మా ప్రజలందరికీ కూడా మా మనవి. అలాగే నేలపోలు నిడమర్రు మండలం దేవర గోపవరం నేలపోలు వీరంగయ్య గారు కుమారుడు నేలపోలు సుబ్బారావు గారు రథోత్సవం చేశారు. రథం మేము తిరుపతి నుంచి వస్తున్నాయి రథాలు చూశారు, ఆయన చూశారు, నేలపోలు సుబ్బారావు గారు చూశారు. వాళ్ళ పాపతో చెప్పి వాళ్ళ పాపే ఒక రథం చేస్తే బాగుంటుంది, మనం ఏమైనా సరే మన గ్రామానికి అని ఇన్నా నుంచి ఏదో పల్లకిలో తిప్పుతున్నాం, పల్లకిలో కాదు ఈ రథంలో తిప్పితే చాలా బాగుంటుంది కదా మనకి ఊరందరికనే అని ఈ కళ్యాణం అయిపోయాక మధ్యాహ్నం కూడా ఈ భోజనాల కార్యక్రమం అయిపోయాక మధ్యాహ్నం రథం
బాధ్యత అంతా కూడా యథావిధిగా భక్తి శ్రద్ధలతో వారందరూ కూడా చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగింది. అలాగే సాయంకాలం మధ్యాహ్నం 3 గంటలకు రథోత్సవం జరగబోతుంది. కావున 50 మంది భక్తులు కూడా ఈ యొక్క రామాలయంలో స్వామిని దర్శించినట్లయితే వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి అని చెప్పడంలో సందేహం ఏం లేదు. అందరూ కూడా రామచంద్రమూర్తిని దర్శించుకుని స్వామివారికి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.